హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ మటన్ను రెసిపీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ముందుగా వాటర్లో క్లీన్ చేసుకున్న కాకరకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉప్పు పసుపు వాటర్ వేసి ఉడికించాలి. స్టవ్ మీద కడాయి పెట్టి రెండు గంటలు ఆయిల్ వేయాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు మిక్సీలో బరకగా వేసుకోవాలి. వేగిన ఆయిల్లో ఉల్లిపాయ మిశ్రమం వేసి వేయించుకోవాలి. నాలుగు ఐదు గ్రీన్ చిల్లీ వేయాలి. నాలుగు పెద్ద సైజు టమాటాలు బరకగా మిక్సీలో పట్టి వేయాలి. బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడే వేసుకోవాలండి పసుపు, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది పసుపు ఇప్పుడు వేస్తే. రుచికి తగినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు వేయటం వల్ల రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు వేయటం వల్ల కొబ్బరి పేస్ట్ వేయాలి. తప్పనిసరిగా కొబ్బరి పేస్ట్ వేయండి. ఎందువల్ల అంటే కాకరకాయ కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కాకరకాయ చేదుతనం తగ్గిస్తుంది కొబ్బరి పేస్ట్, అందుకని తప్పనిసరిగా వేయండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. Three spoon red chilli powder వేయాలి. మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి three spoon red chilli powder వేసాను. అదే మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే దీంట్లో సగమే చెయ్యండి. టూ స్పూన్ ధనియా పౌడర్. హాఫ్ కేజీ కాకరకాయలను వేస్తున్నాను ఇప్పుడు. మీరుంటే పావు కేజీ సరిపోతుంది. వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మాకు మధ్యాహ్నానికి సాయంత్రానికి సరిపడిపోతుందండి ఈ రెసిపీ. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు పావు కేజీ వేసుకోండి, అదే ఎక్కువైపోతుంది. ఇలా వేయటం వల్ల మసాలా టమే టమేటా ఉల్లిపాయ మిక్సీ పట్టి చేయటం వల్ల మరిగింత అవ్వద్దండి కర్రీ. అందుకని మీరు సగమే చేసుకోండి తక్కువ ఉన్నవాళ్ళు. హాఫ్ కేజీ మటను ఉప్పు పసుపు వేసి ఉడికించి ఈ వేగిన మసాలాలో వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. కలర్ఫుల్గా ఉంది చూడండి.
ఇప్పుడు ముందుగా ఉడికించిన కాకరకాయ పీసెస్ వేసుకోవాలి. చేదుతనం అంతా నీళ్ళలోనే పోయింది, ఎందుకంటే ఉడికించాము కదండి. ఉప్పు పసుపు వేసి అప్పుడే చేదుతనం పోతుంది. ఇలా చేసుకుంటే మటన్లో వేసి కాకరకాయలు వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, చేదుతనం అనేది ఉండదు. బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికించి యాభై గ్రామ్ చింతపండు రసం వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు ఉడికినివ్వాలి. ఒకసారి కలిపి కొంచెం గరం మసాలా వేయాలి. స్మెల్ మన్ బాగుంటుందండి గరం మసాలా వేయటం వల్ల. ఇప్పుడు తక్కువ మంట మీద స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇలానే పొయ్యి మీద పెట్టేయాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా. చివరిలో కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడిగా కాకరకాయ మటన్ రెసిపీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆకలి వేస్తుంది, అందరూ రండి ఫోన్ చేద్దాము. కాకరకాయ మటన్ రెసిపీ ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తానండి. బిస్మిల్లా. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంది. కాకరకాయలు తింటున్నాను, చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఒగురు ఒగురుగా, ఉప్పు ఉప్పుగా చాలా టేస్ట్గా ఉంది ఈ రెసిపీ. మటను తింటున్నాను. కొంచెం అయినా చేదు ఉండదు మటను, అంత టేస్ట్గా ఉంటుంది. నా రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నాకు హెల్త్ బాగలేనందువల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ఇక మీద రెండు రోజులకు ఒకసారి అయినా వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. నా వీడియోలు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా టేస్ట్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉంది ఈ రెసిపీ. ఓకేనండి, బాయ్.